అమెరికాలో అక్రమంగా ప్రవేశించేందుకు ప్రయత్నించే భారతీయుల సంఖ్య గణనీయంగా పడిపోయింది. గత సంవత్సరంతో పోలిస్తే ఈసారి అక్రమ వలసలు దాదాపు 70% తగ్గినట్లుగా అధికారిక గణాంకాలు స్పష్టం చేస్తున్నాయి. ట్రంప్ హయాంలో సరిహద్దు భద్రతను కట్టుదిట్టం చేయడమే ఇందుకు ప్రధాన కారణం. అయితే ఈ ప్రమాదకర ప్రయాణాల్లో విషాదాలు కూడా చోటు చేసుకుంటున్నాయి. America Customs and Border Protection విడుదల చేసిన డేటా ప్రకారం ఈ ఏడాది జనవరి నుంచి మే మధ్య కాలంలో అమెరికా సరిహద్దులో 10,382 మంది భారతీయులను అదుపులోకి తీసుకున్నారు. వీరిలో తల్లిదండ్రులు తోడులేని 30 మంది మైనర్లు కూడా ఉన్నారు. గత ఏడాది ఇదే సమయంలో పట్టుబడిన భారతీయుల సంఖ్య 34,535గా ఉండగా ఈ ఏడాది ఆ సంఖ్య భారీగా తగ్గింది. ఒకప్పుడు జో బైడెన్ హయాంలో రోజుకు సగటున 230 మంది భారతీయులు పట్టుబడితే ప్రస్తుతం ఆ సంఖ్య 69కి పడిపోయింది. అమెరికా అధ్యక్ష ఎన్నికల్లో మార్పులు ఖాయమని తేలడంతో మానవ అక్రమ రవాణా ముఠాలు కూడా తమ కార్యకలాపాలను తగ్గించినట్లుగా ఒక ఆంగ్ల పత్రిక కథనం వెల్లడించింది. ఇక ఈ అక్రమ వలసల ప్రయాణం ప్రాణాలకే ముప్పుగా మారుతుంది. మే 9న కాలిఫోర్నియాలోని డెల్మార్ తీరంలో జరిగిన పడవ ప్రమాదంలో 14 ఏళ్ల బాలుడు, 10 ఏళ్ల బాలిక ప్రాణాలు కోల్పోయారు. వీరిద్దరూ భారత్కు చెందిన అన్నా చెల్లెలుగా గుర్తించారు. మెక్సికో తీరం నుంచి చిన్న పడవల ద్వారా అమెరికా జలాల్లోకి ప్రవేశించేందుకు ప్రయత్నిస్తుండగా ఈ ఘోర ప్రమాదం జరిగింది. అమెరికా పౌరసత్వం వస్తుందన్న ఆశతో కొందరు తల్లిదండ్రులు తమ పిల్లలను ఒంటరిగా సరిహద్దులు దాటిస్తున్నారు. 2024 ఆర్థిక సంవత్సరంలో ఇలా తల్లిదండ్రుల నుంచి వేరైన 500 మంది మైనర్లను అధికారులు రక్షించారు. వీరిలో ఎక్కువగా 12 నుంచి 17 ఏళ్ల వయసు వారే ఉంటున్నారు. ట్రంప్ ప్రభుత్వం ఇలాంటి చర్యలపై కఠినంగా వ్యవహరిస్తోంది. Department of Handloom Security DHS April 2024 నాటి లెక్కల ప్రకారం అమెరికాలో ఎలాంటి అధికారిక పత్రాలు లేకుండా సుమారు 2.2 లక్షల మంది భారతీయులు నివసిస్తున్నారు. ఏడాది జనవరి నుంచి ఇప్పటి వరకు 332 మందిని అధికారులు గుర్తించి తిరిగి భారత్కు పంపించారు. అక్రమ రవాణాదారుల మాటలు నమ్మి ఎందరో భారతీయులు కఠినమైన ప్రమాదకర మార్గంలో ప్రయాణించి అమెరికా చేరుకోవాలని ప్రయత్నించి ప్రాణాలు మీదకు తెచ్చుకుంటున్నారు.